యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. ఉయ్యాలవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఉయ్యాలవాడ hosanna మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. hosanna hosanna ministries వారు నిర్వహించు సువార్త స్వస్థత మహాసభలు సువార్త స్వస్థత మహాసభలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో సోమవారం, మంగళవారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని hosanna మందిర్ ప్రక్కన గ్రౌండ్, ఆలగడ్డ రోడ్, ఉయ్యాలవాడనందు. వాక్యోపదేశకులు యేసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న దైవజనులు పాస్టర్ రమేష్ గారు
నా దేవుడి నెలలో నీతో చెప్తున్నాడు, నీ మీద నాకు కటాక్షం కలుగుతుంది, నిన్ను దాటిపోను. నీ చేతిని పట్టుకుంటాడు, నీతో నడుస్తాడు, నీతో వస్తాడు, నీ గుమ్మం తొక్కుతాడు, నీ ఇంట నిలుస్తాడు, నీ ఇంటిని వెలిగిస్తాడు, ఆశీర్వాదం కలిగిస్తాడు. నీవు ఆయనతో చెప్పుకొనిన సమస్తం కూడా ఆయన నిశ్చయంగా చేస్తాడు.
మరియు pastor anil గారు.
మీ దుఃఖాన్ని, మీకున్న మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులని, మీకు ఓదార్పు లేని దుఃఖము మిమ్మల్ని ఆక్రమించి ఉండవచ్చు. కానీ నా కృప కలిగిన దేవుడు చెబుతున్న మాట, ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదిస్తాను. ఒక్కొక్కరిలో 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 రాబోతున్న దినాలలో ఆ ఆశీర్వాదము దేవుడు కనపరచును గాక. నా దేవుని మాట నిశ్చయముగా స్థిరపరచబడును గాక.
దైవజనులు శుభకరమైన దైవ వర్తమానమును అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో సోమవారం, మంగళవారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని hosanna మందిర్ ప్రక్కన గ్రౌండ్, ఆలగడ్డ రోడ్, ఉయ్యాలవాడనందు. రండి, యేసయ్య కృపా వాత్సల్యమును పొందుకొనుటకు కుటుంబ సమేతముగా పాలుపంపులు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు hosanna Mandir, Uyyalawada. Cell number six three double zero eight nine eight six nine five. ప్రార్థించండి, పాల్గొనండి. hosanna hosanna సువార్త స్వస్థత మహాసభలు. అందరూ ఆహ్వానితులే.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.